స్త్రీ లేకపోతే జననం లేదు. స్త్రీ లేకపోతే గమనం లేదు. స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు. అసలు స్త్రీ లేకపోతే సృష్టే లేదు. అటువంటి సృష్టిలో అమ్మగా, సోదరిగా, భార్యగా అనేకానేక బాధ్యతలు మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది మహిళ. అలాంటి స్త్రీమూర్తిని భూమి మీదకు రాకుండా కడుపులోనే కడతేర్చుతున్నారు. ఆడపిల్ల అని తెలిసి పురిట్లోనే చిదిమేస్తున్నారు. వారి వల్లే తాము ఈ లోకానికి వచ్చామని మరిచి కిరాతకానికి తెగబడుతున్నారు. ఆడపిల్ల అంటే బరువుగా భావించేవారు కొందరైతే, వారసుడు కావాలని మరికొందరు. ఆడబిడ్డ పుడితే అత్తింటి వేధింపుల భయంతో ఇంకొందరు. కడుపులోని పిండాన్ని నిర్దాక్షిణ్యంగా తొలగించుకుంటున్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు చట్టప్రకారం నేరమని తెలిసినా కాసుల కక్కుర్తితో పసిబిడ్డల ప్రాణాలను పిండదశలోనే గాలిలో కలిపేస్తున్నారు. మరెందుకిలా భ్రూణహత్యలు ఆపలేమా? కట్టడికి తీసుకోవాల్సిన చర్యలేంటి?
సృష్టికి మూలం అమ్మతనం. అలాంటి స్త్రీమూర్తిని కొందరు కడుపులోనే కడతేర్చుతున్నారు. మగపిల్లాడే కావాలని ఆడబిడ్డ పుడితే ఇంటికి భారమని కడుపులోనే పిండాన్ని నిర్దాక్షిణ్యంగా తొలగించుకుంటున్నారు. మగబిడ్డ లేకపోతే వంశం మధ్యలోనే ఆగిపోతుందని కొందరు, ఆడపిల్లతో అన్ని కష్టాలే అని ఇంకొందరు కడుపులోనే పిండాన్ని తొలగించుకుంటున్నారు. వాస్తవానికి గర్భంలోని శిశువుకు ఏదైనా ప్రమాదం పొంచి ఉంది అనుకున్నప్పుడు మాత్రమే స్కానింగ్ పరీక్షలు నిర్వహించాలి. కానీ కొందరు వైద్యులు చిన్న చిన్న సమస్యలకు స్కానింగ్ చేస్తున్నారు. దీంతో గర్భంలోని శిశువు ఆడ మగ అని తెలిసిపోతుంది. అది భ్రూణ హత్యలకు దారితీస్తుంది. లింగ నిర్ధారణ పరీక్షల చట్టప్రకారం నేరమని తెలిసినా రాష్ట్రంలో కొన్ని స్కానింగ్ సెంటర్లు, ప్రైవేట్ ఆస్పత్రులు కాసుల కక్కుర్తితో విచ్చలవిడిగా స్కానింగ్ పరీక్షలు చేస్తున్నారు. స్కానింగ్ ద్వారా పుట్టబోయేది ఆడబిడ్డ, మగబిడ్డ అని తెలుసుకుంటున్నారు. ఆడపిల్లైతే పురిట్లోనే ఊపిరితీస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లింగ నిర్ధారణకు సంబంధించి వందల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. కొన్ని స్కానింగ్ సెంటర్లు, ప్రైవేట్ ఆస్పత్రులపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయినా పుట్టగొడుగుల మాదిరిగా మళ్లీ పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో లింగ నిర్ధారణకు సంబంధించి అనేక కేసులు వెలుగులోకొచ్చాయి. సూర్యాపేటలోని పలు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లు, ప్రైవేట్ ఆస్పత్రుల్లో విచ్చలవిడిగా లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. కనీస వైద్య అర్హత లేకుండా స్కానింగ్ సెంటర్లు నడపడం, వైద్యుల ముసుగులో కనీస అర్హత లేని వ్యక్తులు చికిత్సలు చేస్తున్నారు. ఈ తరహా స్కానింగ్ల వల్ల చివ్వెంల మండలం ఎంజీనగర్ తండాకు చెందిన సుహాసిని అనే ఏడు నెలల గర్భిణి మృతి చెందింది. తాజాగా అనూష అనే మహిళ అబార్షన్ కోసం వచ్చి తీవ్ర రక్తస్రావంతో మృతి చెందింది.
గర్భస్రావంలో రక్తం కోల్పోవడం వల్ల మహిళ చనిపోయింది. చనిపోవడం వల్ల అక్కడ వెలుగులోకి వచ్చింది. అట్లాంటి మన గతంలో హుజూర్నగర్లో చౌటుప్పల ప్రాంతంలో రీసెంట్గా రోజు ఒక చోట జరుగుతుంది. అయినా ప్రభుత్వం వాళ్ళు చెప్తూనే ఉన్నారు, చెప్పాల్సిన దానికంటే అవేర్నెస్ కల్పిస్తూనే ఉన్నారు. అయినా కూడా మహిళ కానీ జెంట్స్ కానీ ఇప్పుడు చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా కూడా ఉద్యోగాలు చదువు చేసే మహిళలు కూడా వాళ్ళకి అవేర్నెస్ ఉన్నా కూడా ఎందుకు అట్లా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? ఆడపిల్ల అనగానే గర్భంలో ఉన్న ఆ పాప ఏం నేరం చేసిందని గర్భం నుంచి బయటికి రాకముందే ఆ పిండంలో ఉన్న శిశువునే నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు.
కడుపులో ఉన్న బిడ్డ ఆడ మగ అని తేల్చి ఆడబిడ్డ అయితే అబార్షన్ చేయించడము అనేటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి మూఢ నమ్మకము. ఆ మూఢనమ్మకాన్ని ఆసరాగా చేసుకొని దాన్ని నివారించాల్సినటువంటి డాక్టర్లు కాసులకు కక్కుర్తి పడి వాళ్లను ప్రైవేటుగా దొంగచాటుగా వేరే దగ్గరికి తీసుకుపోయి స్కానింగ్లు జరిపి ఆడపిల్ల అయితే అబార్షన్లు చేయించేటువంటి పరిస్థితులలో ప్రజలు ప్రాణాల మీదకి వచ్చి ప్రాణాలే కోల్పోతూ ఉన్నారు.
సూర్యాపేట జిల్లా మోతే మండలం రాఘవాపురం గ్రామానికి చెందిన అనూషకు ఇప్పటికే ఇద్దరు కుమార్తెలు కాగా మూడో కాన్పులో కుమారుడు కావాలని లింగ నిర్ధారణ పరీక్ష చేయించుకోవాలని నిర్ణయించుకుంది. కేతుపల్లికి చెందిన ఓ ఆర్ఎంపీ వైద్యుడి సాయంతో నకిరేకల్లో పరీక్ష నిర్వహించారు. స్కానింగ్లో ఆడబిడ్డ అని నిర్ధారణ కావడంతో అదే ఆర్ఎంపీ వైద్యుడి సూచనతో సూర్యాపేటలోని ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్కు అనూష సిద్ధమైంది. ఈ క్రమంలో ఆసుపత్రిలో అపస్మారక స్థితిలోకి వెళ్లింది. ఆసుపత్రి సిబ్బంది హుటాహుటిన ఆమెను ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. మార్గం మధ్యలోనే అనూష మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. పూట గడవని పేదలే కాదు, సంపన్నులు సైతం భ్రూణహత్యలకు పాల్పడుతున్నారు. ఒక బిడ్డకు జన్మనివ్వాలి అన్నది ప్రతి స్త్రీ కల. ఆ కలను సాకారం చేసుకునే క్రమంలో సంతానలేమితో బాధపడే వారి వేదన అంతా ఇంతా కాదు. ఇలాంటి పరిస్థితుల్లో కొందరు కడుపులో ఉన్నది ఆడబిడ్డ అని తెలియగానే అబార్షన్ చేయించుకుంటున్నారు. ఆడబిడ్డ పుడితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయని, పెళ్లి చేసి పంపడానికి కట్న కానుకలు భారమవుతాయని కడుపులోని పిండాన్ని తొలగించుకుంటున్నారు. ఈ కారణంగా సమాజంలో స్త్రీ పురుషుల నిష్పత్తిలో గణనీయమైన తగ్గుదల కనిపిస్తున్నట్లు సామాజికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. భ్రూణహత్యలు వద్దు, ఆడపిల్లల్ని బతకనిద్దాం, లింగ నిర్ధారణ చేస్తే చర్యలు తప్పవంటూ అవగాహన కల్పిస్తున్నా మార్పు రావటం లేదని మహిళా సంఘాల నాయకులు చెబుతున్నారు.
మరి ఈరోజు మహిళ తను చేసుకున్న తప్పేంటి? ఈరోజు అంతరిక్షంలో మహిళ ఉంది. నిన్న మొన్న జరిగిన పెహల్గాం యుద్ధంలో కూడా మహిళా పైలట్సే ఉండి వాళ్ళు మొత్తం యుద్ధ నౌకల్ని నడిపారు. ఆ స్థాయికి ఆ రంగంలో అలా పోయి సునీత విలియమ్స్ ఎనిమిది నెలలు అంతరిక్షంలో ఉంది అంటే అది ఏ ఒక్కరికి సాధ్యం కాని అంశము. ఈరోజు ఏ రంగాల్లో చూసినా మహిళ ముందు ఉంది. నిన్న మొన్నటి రిజల్ట్స్ చూసినా కూడా అమ్మాయిలే ఆధిక్యత ఫలితాలు సాధించారు. ఇంకా మహిళా వివక్షత ఎందుకు పోలేదు? అరే ఏంట్రా నీకు మళ్ళీ ఆడపిల్లైనా అని చెప్పి తోటి అక్కలు కావచ్చు, అమ్మలు కావచ్చు, వాళ్ళని, అమ్మాయిల్ని అదేంటో తప్పు కన్న వాళ్ళదే తప్పు అన్నట్టుగా జెనెటికల్గా సైన్స్ అవగాహన లేక ఆడపిల్ల పుట్టడం అనేది అది ఎప్పుడో గత జన్మలో చేసుకున్న పాపం అన్న పద్ధతిలో కూడా ఇంకా ఆలోచన ధోరణి నడుస్తూనే ఉన్నాయి.
ఆడపిల్ల లేని సమాజం లేదు. ఇవాళ మగపిల్లలు ఆడపిల్లని పైసలు ఇచ్చి కొనుక్కునే రోజులు వచ్చినాయి. ఇంకా రాబోయే రోజులలో ఇంకా మంచి గట్టితనంగా మగపిల్లలకు భార్యలు దొరికే పరిస్థితి లేకుండా పోతుంది. ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. నలభై యాభై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు కాని మగపిల్లలు ఉన్నారు. కాబట్టి ఆడపిల్లల్ని హత్యలు లేకుండా కాపాడటానికి గవర్నమెంటు చట్టపరమైన చర్యలు తీసుకొని తల్లిదండ్రులకు అవగాహన కల్పించి ఆడపిల్లల్ని రక్షించుకోవాలనేది నా ఆలోచన.
ఆడపిల్లలకు అంటున్నాం, మగపిల్లలకు అంటున్నాం. మగపిల్లలకు ఆడపిల్లలకు సమానంగా హక్కులు కల్పించాలి, వాళ్ళకు కూడా చదువులు చెప్పాలి. రాను రాను ఇంకా పిల్లలు కూడా ఆడపిల్లలు దొరకట్లేరు. ఇప్పటికి ముప్పై ఐదేండ్లు నలభై ఏండ్లు ఉంటేనే దాదాపు కూడా మగపిల్లలకు పిల్లలు దొరుకుతలేరు. వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా కూడా అట్లనే ఉండిపోతురు.
సామాజిక ఆర్థిక కారణాల వల్ల కొడుకును ఆస్తిగా, కుమార్తెను బాధ్యతగా భావించడం అనాదిగా వస్తోంది. దాంతో పుట్టబోయేది ఆడపిల్ల అని తెలిసి ఎంతోమంది గుట్టుచప్పుడు కాకుండా గర్భస్రావం చేయించుకుంటున్నారు. ఇలా భ్రూణహత్యలు పెరిగిపోవడం ఆందోళన రేకెత్తిస్తోంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది స్త్రీలు ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఆడపిల్ల అంటేనే సమాజంలో అదో రకమైన భావన ఉండడంతో స్త్రీల లింగ నిష్పత్తి తగ్గిపోతోంది. పరిస్థితి ఇలాగే ఉంటే రానున్న రోజుల్లో మగపిల్లలకు పెళ్లిళ్లు కావటం చాలా కష్టంగా మారే ప్రమాదం లేకపోలేదు. అయితే ఆడపిల్లను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, ఆడపిల్లను రక్షించుకుందామనే నినాదంతో మహిళా సంఘాలు భ్రూణహత్యలపై పోరాడుతున్నారు.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఇంకా వివక్షత చూస్తున్నారు మహిళలు అంటే. ఎందుకంటే ఈ భ్రూణ హత్యలు ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయంటే మనం పురుషాధిక్య సమాజంలో మనము పురుషుడు అబ్బాయి అయితేనే మనకు వారసుడు అని ఉద్దేశంతో కూడా ఎక్కువ కడుపులో అమ్మాయి అబ్బాయి అనేది స్కానింగ్ సెంటర్లకు పోసి తెలుసుకుంటున్నారు. మెయిన్గా వారసత్వం కోసం కూడా ఈ అమ్మాయిలను చంపుతున్నారు. కట్న కానుకలు ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా తల్లిదండ్రులు చంపుతున్నారు. కాబట్టి అలా చంపకుండా మనకు ప్రభుత్వాలు సౌకర్యాలు కల్పిస్తున్నాయి అమ్మాయిలకు. అయినా కానీ ఇంకా దిగజారుగా ఉండి మనకు వారసుడైతేనే బాగుంటుంది, అమ్మాయిలైతే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో కూడా చాలామంది తల్లిదండ్రులు కడుపులో ఉన్న ఆడపిల్లలను బయటికి రాకుండా చిదిమేస్తున్నారు.
మా ఇంట్లో ఆడపిల్ల పుట్టింది, మాకు లక్ష్మీదేవి వచ్చింది అని చెప్పి కళకళలాడుతుంది మా ఇల్లు అనే అనే చందంగా అప్పుడు జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగి ఈ స్కానింగ్లు వచ్చిన తర్వాత ఆర్ఎంపీలు ఎక్కువైన దగ్గర నుంచి ఏమవుతుందంటే ఆర్ఎంపీలను తీసుకొని స్కానింగ్ సెంటర్లకు, ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు పోయి అక్కడ చూయించుకొని స్కానింగ్లో ఆడపిల్లని తెలవంగానే కడుపులోనే విచ్ఛిన్నం చేసి అబార్షన్లు చేయించుకోవడానికి చాలా చాలా మంది మహిళలు ముందుకొచ్చి పిల్లల్ని పుట్టనీయకుండా విచ్ఛిన్నం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆడపిల్లలు చాలా తక్కువగా కనిపిస్తుంది సంఖ్య. కాబట్టి దయచేసి ఆడపిల్లని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం అని చెప్పి కోరుకుంటున్నాను.
గతంలో మారుమూల ప్రాంతాల్లో నివసించేవారు అవగాహన లేక భ్రూణహత్యలకు ఆసక్తి చూపేవారు. కానీ ప్రస్తుతం చదువుకున్న వారు భ్రూణహత్యల్ని ప్రోత్సహించడం బాధాకరమని ప్రముఖ వైద్యురాలు వసంతకుమారి అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు భ్రూణహత్యల నివారణ చట్టం ప్రకారం భ్రూణ హత్యలకు పాల్పడినా లేక ప్రోత్సహించిన చట్టరీత్యా శిక్షార్హులని వివరించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిత్యం ఎక్కడో ఓ చోట గుట్టుచప్పుడు కాకుండా భ్రూణహత్యలు జరుగుతున్నాయని, దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకున్నప్పుడే ఆగుతాయని అంటున్నారు.
బయటికి రానటువంటి సంఘటనలు చాలా ఉన్నాయని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. ఇది దీనికి అంటే మానిటరింగ్ లోపం కావచ్చు, అధికారుల యొక్క అవేర్నెస్ లోపం కావచ్చు. తర్వాత దీన్ని ఎక్కడెక్కడైతే నమోదు కావాల్సిందంటే ఎవరైతే గర్భిణీ అయినటువంటి కాగానే ఫస్ట్గా నమోదు జరిగేది లోకల్లో ఉన్నటువంటి ఆశా కార్యకర్తల దగ్గర, తర్వాత అంగన్వాడీ టీచర్ల దగ్గర ఖచ్చితంగా నమోదు జరుగుతుంది. నమోదు జరిగిన తర్వాత వాళ్లకు గర్భిణి ఉన్నదా, డెలివరీ అయినరా లేదా అనేటువంటిది కనుక మనం క్రాస్ చెకింగ్ కనుక చేయగలిగితే ఎన్ని భ్రూణహత్యలు జరిగినాయి, ఎంతమంది గర్భిణీలు వాళ్ళ గర్భిణీని వాళ్ళు అబార్షన్ చేయించుకున్నటువంటి విషయాలు కూడా చాలా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సెక్స్ డిటర్మినేషను చేసే వాళ్లను, చేయించుకున్న వాళ్లను, చేయించుకోవడానికి ప్రోత్సహించే ప్రోత్సహించే వాళ్ళు అందరూ కూడా శిక్షార్హులే. చేసేవాళ్ళు మాత్రమే శిక్షార్హులు అనే అపోహ ఉంది, అది కాదు. పీసీపీఎన్డిటి యాక్ట్ ప్రకారము సెక్స్ డిటర్మినేషన్ చేసేవాళ్ళు, చేయించుకున్న వాళ్ళు, చేయించుకోవడానికి ప్రోత్సహించే వాళ్ళు కూడా శిక్షార్హులు. ఎవరికైనా ఒక్క ఫ్యామిలీలో ఒక హస్బెండ్ అండ్ వైఫ్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ శిక్ష పడితే చుట్టూ ఉన్న వాళ్ళకి కొంచెం అలర్ట్ అయిపోయి తగ్గిపోతుంది.
లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించడానికి అధికారులు పరిమితమవుతున్నారని, అలా కాకుండా ఆచరణలోనూ అమలు చూపితేనే అడ్డుకట్టుపడే అవకాశాలున్నాయని మహిళా సంఘాల నేతలు, సామాజికవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.